హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విక్రమ్ క్రాంతి లే లేచి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చేసరికి రాము గారు, సాగర్, కృష్ణ గారు ఉంటారు. రుద్రాణి, ధరణి, వసు జానకి గారు, రంగమ్మ కిచెన్లో ఉంటారు. రుద్రాణి అందరికి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. రాము గారు, అమ్మ రుద్ర, నా రూమ్లో బెడ్స్ మర్చిపోయాను, తెచ్చివ్వమ్మా. రుద్రాణి అలాగే అంకుల్ అని అక్కడి నుండి రాముగారి రూమ్లోకి వెళ్ళి తీసుకొచ్చి రాముగారికి ఇచ్చి కిచెన్లోకి వెళ్తుంది. అందరూ బ్రేక్ఫాస్ట్ చేశాక హాల్లో కూర్చుంటారు. పదకొండుకి బృందావనం ముందు కారు ఆగుతుంది. ఆ కారుని చూసి అందరూ బయటకు వస్తారు. ఆ కారులో నుంచి ముగ్గురు బయటికి దిగుతారు. వాళ్ళెవరో కాదు, కౌసల్య గారి కూతురు సుశీల గారు, అల్లుడు ప్రతాప్ గారు, సుశీల గారి కూతురు రేఖ అంటే విక్రమ్కి మరదల్. ఓ యోగక్షేమాలు అడిగాక అందరూ హాల్లో కూర్చుంటారు. సుశీల గారు జైతో ఆడుకోమన్న నేహాన్ని చూసి ఈ పాప ఎవరు అని అడుగుతుంది. రుద్రాణి నా ఫ్రెండ్ కూతురు ఆంటీ. అందరూ షాక్. రుద్రాణి అది తను ఊరు వెళ్ళింది, పాపని నా దగ్గర వదిలేసి వెళ్ళింది. సుశీల గారు మరి ఈ పాప అని ఇంకా ఏదో అనబోతుంటే కౌసల్య గారు అబ్బా సుశీ ఏంటి ఆ ప్రశ్నలు, ప్రయాణం చేసి వచ్చారు, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి. ముగ్గురు ఫ్రెష్ అయ్యి వచ్చి హాల్లో కూర్చుని అందరూ మాట్లాడుతూ ఉంటారు. మధ్యాహ్నం కావడంతో రేఖ, సుశీల గారు, ప్రతాప్ గారు తినేసి వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు. ధరణి, కౌసల్య గారు, జానకి గారు కూడా రెస్ట్ తీసుకుంటారు. రాము గారు, కృష్ణ గారు పని మీద బయటకు వెళ్తారు. హాల్లో విక్రమ్, ధరణి, విక్రమ్, రుద్రాణి, క్రాంతి, సాగర్, వసు ఉంటారు. పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. రుద్రాణి టీవీ ఆన్ చేసి ఎఫ్ టూ మూవీ పెడుతుంది. విక్రమ్ ఆ మూవీ తీసేసి ఈ ధృవ మూవీ పెడతాడు. రుద్రాణి రేయ్ ఆ మూవీ ఎందుకు తీసేశావు? విక్రమ్ ఆ మూవీ బోరే. రుద్రాణి బోర్ లేదు, పంపు లేదు, మర్యాదగా ఆ మూవీ పెట్టు. విక్రమ్ నో పెట్టను. రుద్రాణి నేను పెడతాను అని రిమోట్ తీసుకోవడానికి వెళ్తే విక్రమ్ ముందే వెళ్ళి రిమోట్ తీసుకుంటాడు. రుద్రాణి రే రిమోట్ ఇవ్వు. విక్రమ్ ఇవ్వను అని పరిగెడతాడు. రుద్రాణి విక్రమ్ వెనుక పరిగెడతాడు. క్రాంతి వచ్చి విక్రమ్ చేతిలో రిమోట్ తీసుకుని ఆ రెండు మూవీలు కాదు, జయజానకి నాయక మూవీ వస్తుంది, అది పెడతా, నోరు మూసుకొని చూడండి అని అంటాడు. విక్రమ్, క్రాంతి, రుద్రాణి, వసుసాగర్ మూవీ చూస్తుంటారు. రుద్రాణి మూవీ కంటే విక్రమ్ని ఎక్కువగా చూస్తుంది. క్రాంతి మరి అలా చూడకు, వాడికి దిష్టి తగులుతుంది అని రుద్రాణికి మాత్రమే వినపడేలా అంటాడు. రుద్రాణి కోపంగా క్రాంతిని చూసి టీవీ చూస్తుంది. నువ్వేలే నువ్వేలే సాంగ్ వచ్చినప్పుడు మళ్ళీ రుద్రాణి ప్రేమగా విక్రమ్ వైపు చూస్తుంది.
విక్రమ్ తనకి తెలిసిన చూపులా అనిపించడంతో తిరిగి చూస్తాడు. రుద్రాణి తన్నే చూస్తుండడంతో ఏంటని కళ్ళతోనే అడుగుతాడు. రుద్రాణి తేరుకుని ఏం లేదు అని టీవీ చూస్తుంది. నువ్వేలే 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 సాంగ్లో మధురమైన భాషలో నా మొదటి ప్రేమ నువ్వేలే అని వచ్చినప్పుడు రుద్రాణి విక్రమ్ వైపు చూసి సిగ్గుపడి మళ్ళీ టీవీ చూస్తుంది. రుద్రాణి ఆ సాంగ్కి ని ఫీల్ అవుతుంది. మూవీ అయిపోయింది. రేఖ అప్పుడే అక్కడికి వచ్చి వసు పక్కన కూర్చుని బావా నన్ను ఎంతో మిస్ అయ్యానో తెలుసా? యాక్చువల్గా నిన్ననే వచ్చేవాళ్ళం కానీ డాడ్ మీటింగ్ అని ఈరోజు రావాల్సి వచ్చింది. విక్రమ్ ఇబ్బందిగా నవ్వుతాడు. క్రాంతి విక్రమ్ ఇబ్బందిని గమనించి తన ఫోన్ చేతిలోకి తీసుకుని ఫోన్లో చదువుతున్నట్లు యాక్ట్ చేస్తూ రే కమిషనర్ సార్ నుండి మెసేజ్ రా, ఇంపార్టెంట్ అంట అని అక్కడి నుండి రూమ్లోకి తీసుకెళ్తా పోతారు. రేఖ విక్రమ్ని తీసుకెళ్లిన క్రాంతి వైపే కోపంగా చూస్తుంది. ఛ అని అనుకుంటుంది మనసులో. రుద్రాణి వసు పిల్లల్ని తీసుకుని గార్డెన్లోకి వెళ్ళిపోతారు. సాగర్కి ఫోన్ రావడంతో మాట్లాడుకుంటూ బయటకు వెళ్ళిపోతాడు. రేఖ ఒక్కతే హాల్లో అసహనంగా కూర్చుంటుంది. ఎంత పొగరు, నేను ఒక్కదాన్ని ఉన్నా అనే కామన్ సెన్స్ కూడా లేకుండా వెళ్ళిపోతారా చెప్తా. రుద్రాణి దీని అంతటికి కారణం నువ్వే, నిన్ను వదలను అని కోపంగా తన రూమ్కి వెళ్ళిపోతుంది. క్రాంతి విక్రమ్ని రూమ్లోకి తీసుకెళ్తాడు. విక్రమ్ thanks రా, అక్కడి నుండి తీసుకొచ్చి మంచి పని చేస్తావు. క్రాంతి అవునా అవునరా, రేఖ నీకు మరదలే కదా, మరి ఎందుకు తనకి నువ్వు దూరంగా ఉంటావు? విక్రమ్ ఏమోరా, తన దగ్గర నేను ఇబ్బందిగా ఫీల్ అవుతాను. క్రాంతి మరి బంగారంతో క్లోజ్గా ఉంటావు. విక్రమ్ నేను రుద్రతో నాకు నచ్చినట్టు ఉంటాను. క్రాంతి మరి అని ఇంకా అనబోతే విక్రమ్ అబ్బా ఆపరా బాబు, కొంచెం ప్రశాంతంగా ఉండని. రేఖ కోపంగా వెళ్ళడం చూసి సుశీల గారు ప్రతాప్ గారు రేఖ రూమ్లోకి వెళ్తారు. ప్రతాప్ గారు కోపంగా బెడ్పై కూర్చున్న రేఖను చూసి ఏమైంది అని అడుగుతాడు. రేఖ డాడీ నేను ఆ రుద్రాణిని చంపేస్తాను అంటుంది కోపంగా. చిన్నప్పటి నుండి దానికి పొగడ్తలు, నాకు తిట్లు. ఏమన్నా అంటే చాలు రుద్రాణిని చూసి నేర్చుకో అని అంటారు. ఇప్పుడు హాల్లో కూడా అంతే. బావ దానితో ఎంతో క్లోజ్గా ఉంటాడు. మరి నాతో మాట్లాడ కూడా మాట్లాడడు. అరే నాకేం తక్కువ? అందంలోనూ ఆస్తిలోనూ చదువులోనూ అన్నింట్లోనూ స సమానమేగా. సంస్కారం తక్కువ. ముగ్గురు షాక్తో డోర్ వైపు చూస్తారు. ధరణి అవును, తనకి సంస్కారం, పెద్దలంటే గౌరవం, మర్యాద, వినయం, విధేయత అన్నీ ఉన్నాయి. కానీ నీకు ఏమున్నాయి? నేనే అన్న అహం, పొగరు తప్ప. రేఖ కోపంగా అక్క. అప్పుడే అక్కడికి పని మీద వచ్చిన రుద్రాణి ఆ రూమ్లో నుండి తన పేరు వినపడి డోర్ దగ్గర వాళ్ళకి కనిపించకుండా నిలబడి ఉంటుంది. సుశీల గారు కోపంగా, ధరణి, నువ్వు మాట్లాడుతుంది ఎవరి గురించో తెలుసా? నీ చెల్లి గురించి. ధరణి, తెలుసమ్మా, దాని బుద్ధి గురించి కూడా తెలుసు. సుశీల గారు, నీకు నీ చెల్లి కంటే ఆ రుద్రానే ఎక్కువయిందా? ధరణి, నాకు రేఖతో రేఖ ఎంతో రుద్రాణి కూడా అంతే. ఆ మాట వినగానే రుద్రాణి కళ్ళల్లో నీళ్లు తిరిగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ధరణి, ఇంకోసారి రుద్ర గురించి చెడుగా మాట్లాడారు బాగుండదు చెప్తున్నా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రేఖ, ఏంటి డాడీ ఇది? సుశీల గారు, ఆ రుద్రాని అంతు చూడాలండి. ప్రతాప్ గారు, ముందు నువ్వు కూలవు బేబీ. రుద్రాణి అక్కడి నుండి వచ్చి గార్డెన్లో ఉన్న కుర్చీలో కూర్చొని పిల్లలు ఆడుకుంటూ ఉంటే వాళ్ళని చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. వసు రుద్రాణి పక్కన కూర్చొని భుజం మీద చేయి వేసి ఏమైంది అని అడుగుతుంది. రుద్రాణి ఆలోచనలో నుండి బయటకు వచ్చి ఏం లేదు అని చెప్తుంది. వసు, రుద్ర, కొత్తగా డిజైన్ వేశాను చూస్తావా? రుద్రాణి, చూస్తాను పద. ఇద్దరు పిల్లలు తీసుకొని లోపలికి వెళ్ళిపోతారు. రుద్రాణి వసు వసు రూమ్లోకి వెళ్ళి డిజైన్స్ చూస్తూ ఉంటారు. వసు, చెప్పు రుద్ర, డిజైన్ ఎలా ఉన్నాయి? రుద్ర, "మ్మ్, చాలా బాగున్నాయి. కొన్ని డిజైన్లు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కొన్ని డిజైన్స్ కొంచెం మార్చు సరిపోతుంది అని డిజైన్స్ మార్చవలసిన పిక్స్ చూపిస్తుంది. వసు, thanks Rudra, పద కిందికి వెళ్దాం. రుద్ర ఇద్దరు కిచెన్లోకి వెళ్ళి జానకి గారికి రంగమ్మకి హెల్ప్ చేస్తారు. ధరణి కౌసల్య గారు హాల్లో కూర్చుంటారు. ధరణి, చూడండి అమ్మమ్మ, నేను కూడా హెల్ప్ చేస్తానంటే నన్ను కూర్చోమని వార్నింగ్ ఇచ్చారు. కౌసల్య గారు నవ్వుతూ, నీ ఆరోగ్యం కోసమే కదా తల్లి, పైగా నువ్వు వీక్గా ఉన్నావు. అక్కడికి సుశీల గారు రేఖ గారు వస్తారు.